నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా సీరియస్ ఇష్యూ గురించి మాట్లాడుకుందాం. ఇది మన ప్రజాస్వామ్యాన్ని, మన వ్యవస్థల్ని, చివరికి మనిషిగా మన హుందాతనాన్ని కూడా కేల్వికురియా మార్చే అంశం. ఇంతకీ ఏంటి ఈ వివాదం? గలిండి లోతుగా చూద్దాం. ఇక్కడ మనం చూస్తున్నది కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ కాదు. ఇది రాష్ట్రంలోని రెండు అత్యంత శక్తివంతమైన వ్యవస్థల మధ్య జరుగుతున్న పబ్లిక్ ఫైట్. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపే ఎగ్జిక్యూటివ్, మరోవైపు చట్టాలు చేసే లెజిస్లేచర్. సరే, ముందుగా అసలు వీళ్ళిద్దరి మధ్య ఈ శత్రుత్వం ఎందుకు మొదలైందో చూద్దాం. ఈ వివాదం వెనుక ఉన్న లీగల్ బ్యాక్గ్రౌండ్ ఏంటో ఒకసారి అర్థం చేసుకుందాం. ఈ గొడవకు మూలం రెండు కీలకమైన కేసులు. మొదటిది, ఆ రాజకీయ నాయకుడు తనను కస్టడీలో ఉన్నప్పుడు ఆ అధికారి తీవ్రంగా హింసించారని ఆరోపించడం. ఇక రెండోది, అదే నాయకుడిపై ఒక బ్యాంక్ లోన్ డిఫాల్ట్ కేసులో సీబీఐ దర్యాప్తు జరుగుతుండటం. ఈ రెండు సంఘటనలే వాళ్ల మధ్య వైరాన్ని తారస్థాయికి చేర్చాయి. మరి ఇన్నాళ్లూ లోలోపలున్న ఈ వివాదం సడన్గా సోషల్ మీడియాలో ఎలా మంటలు రేపిందో ఇప్పుడు చూద్దాం. ఆ ఒక్క స్పార్క్ ఏంటో తెలుసుకుందాం. కథలో అస్సలు మలుపు ఇక్కడే వచ్చింది. ఆ రాజకీయ నాయకుడి మీదున్న కేసులో సీబీఐ విచారణ జరక్కుండా ఉన్న స్టేను సుప్రీంకోర్టు ఎత్తేసింది. అంటే ఇక సీబీఐ ఎంక్వైరీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే. ఈ తీర్పే అసలు రచ్చకు కారణమైంది. కోర్టు తీర్పు వచ్చిన వెంటనే ఆ అధికారి ఒక ట్వీట్ చేశారు. అంతే, ఆ ఒక్క ట్వీట్ సోషల్ మీడియాలో ఒక మంటను రాజేసింది. అక్కడ నుంచి ఫైట్ మొదలైంది. ఇక ఆ తర్వాత జరిగిందేంటంటే వివాదం చాలా వేగంగా, దారుణంగా మారిపోయింది. చట్టపరమైన అంశాలన్నీ పక్కకెళ్ళిపోయి పూర్తిగా పర్సనల్ అటాక్స్ మొదలయ్యాయి. దీనికి ఆ రాజకీయ నాయకుడు చాలా తీవ్రంగా స్పందించారు. ఆయన నేరుగా ఆ అధికారి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ని, వాళ్ల అమ్మగారి మతాన్ని, చివరికి ఆయన ఎస్సీ సర్టిఫికెట్ని కూడా ప్రశ్నిస్తూ దాడి చేశారు. దీనికి బదులుగా ఆ అధికారి కూడా ఏమాత్రం తగ్గలేదు. తన వంశం గురించి వివరిస్తూ తండ్రి కులమే పిల్లలకు వర్తిస్తుంది అని స్పష్టం చేశారు. అంతేకాదు, రివర్స్లో ఆ రాజకీయ నాయకుడి ఫ్యామిలీ మెంబర్స్ని టార్గెట్ చేస్తూ ఆరోపణలు చేశారు. అంటే చూడండి, ఈ గొడవ ఎలా దారి తప్పిందో. ఒక లీగల్ ఇష్యూగా మొదలై వ్యక్తిగత దూషణలకు వెళ్లి చివరికి కుటుంబాలను బజారుకీడ్చే స్థాయికి దిగజారిపోయింది. ఇంతకీ ఇంత పెద్ద స్థాయిలో ఉన్నవాళ్లు ఇలా పబ్లిక్గా బురద చల్లుకుంటే అసలు నష్టం ఎవరికి? దీనివల్ల మనం ఎలాంటి మూల్యం చెల్లించాల్సొస్తుంది? ఈ విశ్లేషణ ప్రకారం ఈ పోరాటంలో నిజంగా దెబ్బతినేది వ్యవస్థలపై ప్రజలకుండే నమ్మకం, ఉన్నత పదవులకు ఉండే గౌరవం, అన్నిటికంటే ముఖ్యంగా మన సమాజంలోని విలువలు. ఇవి చాలా తేలికగా పూడ్చలేని నష్టాలు. మరి ఇలాంటి పోరాటాన్ని ఎలా ఎదుర్కోవాలి అనే దానిపై ఈ విశ్లేషణ ఎలాంటి ముగింపునిస్తోందో ఇప్పుడు చూద్దాం.
చూడండి, కస్టోడియల్ టార్చర్ కేసులో ఆ రాజకీయ నాయకుడు బాధితుడేనని ఒప్పుకుంటూనే న్యాయం కోసం పోరాడాల్సిన పద్ధతి ఇది కాదు కదా అని ఈ విశ్లేషణ స్పష్టం చేస్తోంది. ఫైట్ చేయాల్సింది ఆధారాలతో, చట్టపరంగా, కోర్టుల్లో, సోషల్ మీడియాలో తిట్టుకోవడం ద్వారా కాదు. అందుకే అంటారు, న్యాయం కోసం ఎంత పెద్ద పోరాటమైనా చేయాలి, కాని ఆ పోరాటంలో వ్యక్తిగత హుందాతనాన్ని, గౌరవాన్ని మాత్రం ఎప్పుడూ వదులుకోకూడదు. అదే అన్నిటికంటే ముఖ్యం. ఇదంతా మన ముందు ఒక పెద్ద ప్రశ్నని ఉంచుతోంది. ఇంత శక్తివంతమైన వ్యక్తులు ఇలా రోడ్డున పడి పోరాడుతుంటే ఈ యుద్ధంలో అంతిమంగా నష్టపోయేది ఎవరు? సమాజమా, వ్యవస్థలా, లేక ప్రజలా? దీని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.